వందకు వంద శాతం. మొన్న ఒక పెద్ద ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఒక మాట అంటాడు, ఏమయ్యా రాజేందర్ గారు, ఎక్కడ చూసినా మహిళలంతా మీకే ఓటేస్తారట అంటారు. వారు కాంగ్రెస్ పార్టీ గెలవాలని సంపూర్ణంగా కోరుకున్న కష్టపడ్డ పెద్ద మేధావి. ఆయన అన్న మాట, telangana గడ్డ మీద మహిళలంతా మీ వైపే ఉన్నారని. ఇంకో పెద్ద ఆయన ఫోన్ చేసిండు, రాజేంద్ర అన్న యూత్ అంతా మీ వైపే ఉన్నారంటాడు. నేనన్నా మనుషులు మీ దగ్గర ఉన్నారు, మనసు మా మీద ఉంది అని మేమన్నాం. అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు మా నాయకుడు మోడీ అనేటువంటి స్థాయి మొట్టమొదటిసారిగా తెచ్చింది. అది మామూలుగా మాటలతో వచ్చింది కాదు, అది అది చేతులు వట్టిగా చేయుపుతో వచ్చింది కాదు. అది మౌనంగా తన కర్తవ్యాన్ని మెల్లమెల్లగా ఆచరణలో పెట్టింది కాబట్టి అన్ని వర్గాల, అన్ని మతాల ప్రజల విశ్వాసం పొందగలిగిండు నరేంద్ర మోడీ గారు మాత్రం. ఇవాళ చాలామంది ఏమంటారు, ఏదో హిందూ మతం హిందూ మతం ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ కాదు, ప్రపంచంలో రెండే రెండు దేశాలు హిందూ సాంప్రదాయాన్ని ఆచరించే దేశాలు. అది ఒకటి భారతదేశం, రెండవది నేపాల్. ఈ రెండే హిందూ సాంప్రదాయాలతో విశ్వాసాలతో తొలతూగేటువంటి దేశాలు ఈ రెండు. నాకు తెలిసి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నానని మాత్రం చెప్పలే, నేను చేస్తున్నాను ఎప్పుడు చెప్పలే. మీరు నాకు అవకాశం కల్పించిండ్రు, సేవ చేసే భాగ్యం కలిగించిండ్రు, మీకు రుణం తీర్చుకుంటున్నా అని చెప్పండి తప్ప నేను చేస్తున్నాను మాత్రం ఎప్పుడు చెప్పలే. నేను చేస్తున్నా అని చెప్పిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ అందుకే కాలగర్భంలో కలిసిపోతారు. గొప్ప సాంప్రదాయాన్ని అందించిన అని చెప్తాడు కేసీఆర్. అది ఓడిపోయిన పార్టీ మాట్లాడితే కానీ ఒక మాట మాట్లాడాలి. నరేంద్ర మోడీ గారు ఇది ఈ గ్రామం ఆ గ్రామం అని చూడలే, ఓట్లు వేసిన రాష్ట్రమా ఓట్లు వేయని రాష్ట్రమా అని చూడలే. ఎస్, కేంద్రానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ప్రాంతంతో సంబంధం లేదు, దానికి పార్టీతో సంబంధం లేదు, దానికి మతాలతో సంబంధం లేదు. దానికి ఉండే ఏకైక సంబంధం మనిషి సంబంధం, మనిషి సంబంధం, భారత మాత పుత్రుడా కాదా సంబంధం తప్ప ఇంకో సంబంధం లేదు. అందుకే ఇవాళ గుజరాత్కి ఎట్లా పైసలు వస్తాయో telanganaకు అట్లే పైసలు వస్తాయి. ఇవాళ భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ముద్రపడింది, గుర్తుపెట్టుకో, అభివృద్ధి చెందిన దేశం. నా దేశ అధ్యక్షుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోయినాడు, బూట్లు ఇప్పి చెక్ చేసింది అమెరికా. కానీ ఇవాళ నా ప్రధానమంత్రి అమెరికాకు పోతే వాళ్ళ చేతిలో చేయి వేయగలిగి, వాళ్ళ భుజం మీద చేయి వేయగలిగి నా దేశం గొప్పదని స్థాయికి వచ్చింది. ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని, భారత గౌరవాన్ని నిలిపిన మొట్టమొదటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇది సంపద సంబంధం లేదు. రెండు వేల పద్నాలుగులో భారత ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానం, ఇలా ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ ఐదో స్థానంలో ఉంది. మూడవ స్థానం కోసం కళ్ళు కంటున్నాడు మోడీ గారు, మూడో స్థానం కోసం కళ్ళు కంటున్నాడు. గది BJP. అయోధ్యలో రామమందిరం బలవంతం బలవంతం కట్టలే, బలవంతంగా కట్టే శక్తి ఉన్నప్పటికీ కూడా చట్టబద్ధంగానే మాత్రమే ఉండాలని చెప్పి ఆచరించిండు. ఇంతకుముందు చెప్పండి రంగనాథ్ గారు, బాజాప్తా ఐదు వందల ఏళ్ళ నాడు ఏ విశ్వాసాన్ని అయితే దెబ్బతీసిండ్రో, ఏ పూజా మందిరాలు అయితే ధ్వంసం చేయబడ్డాయో అవి బాజాప్తా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాలు జరిపి ఆధారాలు సేకరించి సుప్రీంకోర్టులో అవి ప్రూవ్ చేయబడి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ అంతా కూడా ఆమోదం పొందిన తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా ఇతర మత పెద్దలు కన్సల్ట్ చేసి అందరి ఆమోదంతో కట్టబడితే రామ మందిరం అయోధ్యలో. బలవంతం కట్టలేదు. కార్యకర్తల మీటింగ్ అన్నప్పుడు అందరినీ పిలిచే ప్రయత్నం చేయండి. కార్యకర్తల మీటింగ్ అన్నప్పుడు అందరినీ పిలిచే ప్రయత్నం చేయండి. కానీ మీరు కొద్ది మందినే పిలుచుకొని మీటింగ్ పెట్టుకునే పద్ధతి కాదు. అనేక మంది అనేక రకాలు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో అన్ని పార్టీల కంటే కూడా కమిట్మెంట్ గల కార్యకర్తల సంఖ్య ఎక్కువ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మన ఒక పార్టీ కాదు, అనేక రకాల సంఘాలు ఉంటాయి, పరివార క్షేత్రాలు ఉంటాయి, వాళ్ళలో పనిచేసే వాళ్ళు బొచ్చెంత మంది ఉన్నారు. కానీ పిలువం మనం. కానీ పిలవండి. మీరు కమిటీల పరంగా పెట్టినప్పుడు పిలవకండి, కానీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు పెట్టినప్పుడు తప్పకుండా అందరినీ ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరు తోచిన మేరకు వాళ్ళ ప్రయత్నం పనిచేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మనమే వస్తే ఎదగాలి, మనం చెరువంత కావాలి, సముద్రం అంతా కావాలి, మనం ఎక్కడ చూసినా కార్యకర్తలు కనబడాలి. కాబట్టి దయచేసి అందరినీ పిలవండి, అందరినీ ఇన్వాల్వ్ చేయండి, కలిసిమెలిసి పనిచేసే ప్రయత్నం చేయండి, ప్రోయాక్టివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. రేపటి విజయానికి మీరు ఒక వేగుచుక్కలాగా పనిచేయాలని చెప్పి మీ అందరు కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై telangana, భారత్ మాతాకి, భారత్ మాతాకి.